చాలా రోజుల తర్వాత స్థానిక సంస్థలైనటువంటి గ్రామ పంచాయతీలు, మండల పరిషత్లు, జిల్లా పరిషత్లకి ఎన్నికలు జరగక మాకు పని లేక మీతో కలవడం కూడా చాలా రోజులైంది. చాలా రోజుల తర్వాత కలవడం సంతోషకరం. రాష్ట్రంలో మూడు విడతలు జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాదాపు దాదాపు పన్నెండు వేల ఏడు వందల రెండు మూడు విడతల్లో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగినాయి. నూతనంగా ఎన్నిక కాబడ్డటువంటి సర్పంచ్లకు, అదేవిధంగా ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకి వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే ఐదు సంవత్సరాలు ఏదైతే ప్రజలను నమ్ముకొని మీకు ఓట్లు వేసిండ్రో వారి సమస్యలు తీర్చి గ్రామాలను అభివృద్ధి చేసి, అదేవిధంగా ఒక మంచి నాయకుడిగా గుర్తింపు పొంది రాబోయే రోజుల్లో వేరే ఇంకా పై స్థాయి ఎదగాలని సర్పంచులు కోరుకుంటూ, వ్యయ ప్రయాసలకు వచ్చి చాలామంది అంటే ఎమ్మెల్యేల కంటే ఎక్కువ పోటీ ఉంటుంది సర్పంచ్లకు. ఏంటంటే దగ్గరకు చూస్తారు కాబట్టి సర్పంచ్ వ్యక్తి అంటోడు ఎలాంటి వాడు గ్రామస్తులకు తెలుస్తుంది. అందుకు మిమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి గ్రామస్తులకు అందరికీ మంచి పరిపాలన ఇవ్వాలని వారందరికీ సూచిస్తున్నా. ఏదైతే మంచి పరిపాలన ఇవ్వాలి, ప్రభుత్వం నుంచి నిధులు రావాలి, నిధులు తీసుకొచ్చిన తర్వాత కూడా ఆ నిధులను సక్రమంగా ఖర్చు పెట్టి గ్రామస్తులతోని గ్రామ ప్రజలతోని మంచి అనిపించుకునే విధంగా పరిపాలన చేయాలంటే ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఈ గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్లకు, జిల్లా పరిషత్లకు, ముఖ్యంగా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్లకు ఇబ్బందులు స్టార్ట్ అయ్యాయి. ఇబ్బందులు ఏ విధంగా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాల్లో భూ క్రయ విక్రయాల ద్వారా వచ్చేటువంటి స్టాంప్ డ్యూటీ ఏదైతుందో ఆ స్టాంప్ డ్యూటీని గ్రామ పంచాయతీలో కొంత భాగం ఇచ్చేవారు. అదేవిధంగా గ్రామాల్లో మైనింగ్ జరిగితే ఇసుక తీసిన, ఖమ్మంలో కానీ, కరీంనగర్లో కానీ ఇంకా చాలా చోట్ల పెద్ద ఎత్తున గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ గ్రానైట్ ఫ్యాక్టరీల్లో ఇసుక మైనింగ్ అయినా, గ్రావెల్ తీసినా, అక్కడ రోడ్ వేసినా, అక్కడి నుంచి ఏ తట్టెడు మట్టి ఎత్తినా ఆ మట్టికి సంబంధించినటువంటి మైనింగ్ ద్వారా వచ్చేటువంటి నిధులను కూడా గ్రామ పంచాయతీలో కొంత భాగం జమ అయ్యేది. అప్పుడు గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ పరిపాలనలో ఉన్న సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ గ్రామాల్లో మంచి పరిపాలన, నిధులు, విధులు, అధికారాలు మంచి పరిపాలన జరుగుతుంటాయి. రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి మాకు వచ్చేటువంటి నిధులను, అధికారాలను రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసేయడం జరిగింది. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నామంటే, ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేసి గతంలో ఉన్న విధంగా మాకు stamp duty, mining duty, mining పైసలు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడి నుంచి వచ్చిండు. ఆయన ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం కూడా జెడ్పీటీసీ లోకల్ బాడీస్ అంటే జెడ్పీటీసీ కూడా స్థానిక సంస్థ ప్రభుత్వాలే కాబట్టి వారి ప్రస్థానం అక్కడి నుంచి జరిగి ఈ రోజు ముఖ్యమంత్రి గారు వచ్చింది కాబట్టి వారు కూడా స్థానిక సంస్థలను బలోపేతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా ఏదైనా గ్రామ పంచాయతీలో చిన్న గ్రామ పంచాయతీ ఉంటది, పెద్ద గ్రామ పంచాయతీ ఉంటది. గ్రామ పంచాయతీ ఆర్థిక స్తోమతను బట్టి ఎవరైనా కానీ అక్కడ ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీరు ఖచ్చితంగా ట్రాక్టర్ తీసుకోవాల్సిందే, డ్రైవర్ని పెట్టాల్సిందే. చిన్న గ్రామ పంచాయతీ అంటే గ్రామ పంచాయతీలో నువ్వు మూడు కా మూడు చక్రాలు ఉన్నటువంటి రిక్షాలో వేసుకుపోయేటటువంటి చెత్త ఉన్న ఆ గ్రామ పంచాయతీలో కూడా ట్రాక్టర్ కొనిపించి ఆర్థిక భారం మోపినటువంటి వ్యవస్థ ఆ రోజు చేసింది. వాళ్ళు ఎందుకు చేసిండ్రంటే రాష్ట్ర ప్రభుత్వంలో కొంతమందికి, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో కొంతమందికి ట్రాక్టర్ ఏజెన్సీ ఇచ్చి ఆ ఏజెన్సీలో లాభం రావాలనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీల ట్రాక్టర్లు కొనిపించినటువంటి వ్యవస్థను ఆ రోజు ఏర్పాటు చేసింది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో గ్రామ పంచాయతీలో కూడా ఇప్పటి వరకు ఇన్స్టాల్మెంట్ కట్టలేక, డీజిల్కి డబ్బులు ఇవ్వలేక ట్రాక్టర్లను ఒక మూలన పడేసినటువంటి పరిస్థితి. ఇది రాష్ట్ర ప్రభుత్వ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వారి కమిషన్ల కోసం ట్రాక్టర్లు ఇప్పించినటువంటి వ్యవస్థ. అదే ప్రభుత్వం గ్రామ పంచాయతీ సర్పంచ్లకు పెండింగ్ బిల్ ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెట్టి ఈ రోజు వాళ్ళు కొట్లాడతారు సర్పంచ్లకు బిల్లులు కావాలని చెప్పి. నీ ప్రభుత్వంలో నువ్వు ప్రభుత్వంలో ఉన్న ఇవ్వకుండా ఇచ్చి ఇప్పుడు గెలిచినటువంటి సర్పంచ్లని సన్మానాలు చేస్తుంటే హాస్యంగా కనిపిస్తుంది. అంటే సర్పంచ్ని అప్పుడు మేము ఇబ్బంది పెట్టి ఇప్పుడు గెలిచిన సర్పంచ్లు మేము ముందున్నాం, సర్పంచ్ సన్మానం చేస్తున్నాం. అదేవిధంగా మేము ఏం చెప్తా ఉన్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరేదంటే కొత్త పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకురావాల్సింది. ఆ చట్ట సవరణ చేసి గతంలో ఉన్న స్టాంప్ డ్యూటీ, మైనింగ్ డ్యూటీ ఇదన్నింటి కూడా గ్రామ పంచాయతీ బదలాయించే వరకు చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే స్థానిక ప్రభుత్వాలైనటువంటి గ్రామ పంచాయతీలకు అనేకమైనటువంటి నిధులు ఇచ్చి ఆ రోజుల్లో గ్రామ పంచాయతీలను బలోపేతం చేసినటువంటి పరిస్థితులు ఉండే.
భారతదేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పడ్డది. తర్వాత కాలక్రమేణా యాభై తొమ్మిది, అదేవిధంగా డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలకు నిధులు ఇస్తూ వస్తున్న క్రమం, కేంద్రంలో ప్రభుత్వాలు, రాష్ట్రంలో ప్రభుత్వాలు ఈ దేశంలో దాదాపు ఎనభై శాతం జనాభా, అదేవిధంగా ఎనభై ఐదు శాతం భూభాగం ఉన్నటువంటి ఈ పరిస్థితులను గురించి తెలుసుకొని వారు అనేకమైనటువంటి నిధులు విధులు ఇవ్వడం జరిగింది. ఇంకో గొప్ప విషయం అంటే ఏంటంటే, భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటిసారిగా అక్టోబర్ యాభై తొమ్మిది రెండు అక్టోబర్ యాభై తొమ్మిది నాడు ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పదకొండు రెండు అదే అక్టోబర్లో భారతదేశంలో రెండోసారి ఇక్కడ ఫారూక్ నగర్, షాద్ నగర్లో ఫారూక్ నగర్లో అక్కడ ప్రారంభోత్సవం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం ఉంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండొచ్చు, ఇక్కడ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమాన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, అంతకుముందున్న ప్రభుత్వాలు కానివ్వండి, కాస్తో కూస్తో మెరుగైనటువంటి నిధులు ఇస్తూ గ్రామ పంచాయతీలను సర్పంచ్లను కానివ్వండి, ఎంపీపీలను కానీ జెడ్పీటీసీలను కానీ ప్రోత్సహించింది. ఈ డెబ్బై మూడవ సవరణ చేస్తున్న డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చేసినటువంటి తొంభై రెండులో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చేసి కూడా ఆ సవరణ ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టాయిష్టాలకు వదిలిపెట్టింది. అప్పుడు కూడా ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం చేసినటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా ఐదంచెల వ్యవస్థ చేసి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్, వార్డు మెంబర్, జిల్లా పరిషత్ చైర్మన్ ఈ విధంగా ఎన్నికలు జరిపి వారికి కూడా నిధులు, విధులు, అధికారాలు ఇవ్వడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు వచ్చే వరకు తెలంగాణ ఉద్యమం అందరం కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న పల్లె నుంచి ముసలున్నాడు వరకు కూడా నీళ్లు, నిధులు, అధికారాలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్ మంచిగా అవుతుంది అనే ఉద్దేశంతో అందరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చినందుకు చాలా సంతోషపడ్డారు. ఇప్పటికి అందరూ కూడా సంతోషపడుతున్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం, మన రాష్ట్రంలో మనం జీవిస్తున్నాం అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. కానీ రాష్ట్రం చిన్న తండాలని, గ్రామాలను కూడా గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. ఆ గ్రామ పంచాయతీల్లో పరిపాలన చేయడానికి గ్రామ పంచాయతీ భవనాలు లేనటువంటి పరిస్థితిలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ భవనం నిర్మించాలని కోరుతా ఉన్నాం.
ఇది
సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత.